మా నాన్నమ్మ పర్స్ కలెక్షన్ చూపిస్తారు ఒక్కసారి. అమ్మో, బాగానే పైసలు ఉన్నట్టున్నాయి కానీ. ఇగో ఎన్ని పర్సులు తెచ్చినా అద్దు. ఒక్కటి ఇది నేమ్ ప్రింట్ పోతుంది కానీ పర్సు కావాలి. ఇగో ఇది రెండు, ఈ సైడ్లకు అన్నీ చినుగుంటుంది, అయినా ఈ పర్సు వాడాలి. ఒక్కొక్కటి జిబ్బులే ఫెయిల్ అయి ఉంటాయి, అయినా ఈ పర్సు వాడుతుంది. ఇదన్నమాట పర్స్ కలెక్షన్స్.
మూడు.
అబ్బాయి మమ్మీ వాళ్ళకి హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ ఉంటాయి కదా.
శారీలు మీకు.
వెనకట మరి మేము ఇట్లా దాచుకున్నాం. ఇంకేం చేస్తాం మరి? ఇప్పటోళ్ళు ఎక్కడనో పారేస్తారు.
మళ్ళీ నీట్గా అలా పెట్టుకుంటుంది సర్ది ఒక్కొక్కటి. చూడు, దానికి కూడా జాగ్రత్త అలా పెడుతుంది. మేము ఏమన్నా సడన్గా అయినా పండగలకు వచ్చినప్పుడు కమ్మలు పెట్టుకునేటప్పుడు దిమ్మ పోయినా అవి బోరి అయినా అని కూడా అలా మెల్లగా ఆ బాక్స్లో దాచి పెడుతుంది.